వీళ్ళిద్దరూ తల్లి కూతుర్లు. ఆమెకి ఈమె తోడు, ఈమెకు ఆమె తోడు. పలకరించే బంధువులు కానీ ముద్ద పెట్టే వాళ్ళు కానీ ఎవ్వరు లేరు. పిల్లలు లేరు, భర్త లేడు, ఎవ్వరు లేరు. సరిగా మాటలు రావు. తల్లి మంచంలోనే కూతురే సేవ చేస్తూ జీవనం గడుపుతున్నారనమాట. వీళ్ళకి తినటానికి కూడా జరగట్లేదు. ఒకరికి వచ్చే పెన్షన్తో దానిలోనే మందులు, కరెంటు బిల్లు, ఇంటద్దె అన్నీ దానిలోనే అనమాట. అయితే ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది ఈమె అకౌంట్ నెంబరు, ఫోన్పే నెంబర్ అడగడం జరిగింది, ఇంటి అడ్రస్ అడగడం జరిగింది. ఫోన్పే అయితే లేదు, అకౌంట్ నెంబరు, ఈమె ఫోన్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. ఈ ఫోన్లో బ్యాలెన్స్ లేదనమాట. నేను వీడియో పెట్టిన తర్వాత ఈ రోజైతే ఆమెని తీసుకొని వెళ్ళి ఈమెకి బ్యాలెన్స్ చేయడం జరిగింది. వెళ్ళి అకౌంట్లో డబ్బులు ఏమైనా పడ్డాయా అని ఎంక్వైరీ చేయడం జరిగిందనమాట. 3200 రూపాయలు మన వీడియో తీసిన తర్వాత వచ్చిన డబ్బులు. అయితే ఈమె 3000 రూపాయలు అయితే బ్యాంకులో తీసుకుంది. తీసుకున్న తర్వాత ఈమెకి చాలా సంతోషం అనిపించింది అనమాట. నాకు 200 చేతికిచ్చి గాజులు వేయించుకోమని చాలా గొడవ చేసింది. తప్పమ్మా, నేను నీకు కూతురు లాంటి దాన్ని, నేను నీకు పెట్టాలి కానీ నువ్వు కాదు నాకు పెట్టేది అన్న. డబ్బులు వేసిన ప్రతి ఒక్కరికి పాదాభి.